చూస్తున్నారు కదండి, ఇది కర్ర తేనె. కర్ర తేనెలో మూడు రకాలైన తేనె ఉంటాయి. అందులో ఇదొకటి. ఇది బొర్ర నుంచి వస్తుంది అనమాట. మా నాన్న వాళ్ళని అడిగా, నన్ను తీసుకెళ్ళండి అనేసి అంటే, నువ్వెందుకు చిన్నపిల్లడు రాత్రిపూట అనేసి అన్నారు. అందుకే ఆగిపోయినా నేను కూడా వెళ్ళడానికి వల్ల.
బాగున్నదా?
బాగుంది తేనె, రాగానే తేనె దొరికింది, సూపర్గా ఉంది.
పట్టు లైట్ దాని తర్వాత లైట్ పట్టది.
ఏదైతే తేనె లేకుండా ఉంటుందో తేనెట్టనైతే ఇప్పుడు బాయిల్ చేస్తామన్నమాట మంటలో పెట్టి. పూర్తిగా బాయిల్ అయిన తర్వాత చాలా అంటే చాలా బాగుంటుంది. మేము బాయిల్ చేసే విధానం కూడా కొంచెం వెరైటీగానే ఉంటుంది. ఎందుకంటే మేము పాత్రలో గట్రా చెయ్యం. పాత్రలో చేయడం వల్ల టేస్ట్ అనేది మారిపోతూ ఉంటుందన్నమాట. తినే కొద్దికి రుచి అనిపించదు. మేమైతే తేనె అట్టని బాయిల్ చేయడానికి లేతగున్న తుమ్మికాకులను అయితే తీసుకుంటాం. ఇటువంటి ఆకుల్లో బాయిల్ చేయడం వల్ల అందులో ఉండే తేమ తేనె గుడ్లకైతే అంటుకుంటుంది. ఇలా ఈ ప్రక్రియ జరిగే క్రమంలో మరింత రుచి అయితే పెరుగుతూ ఉంటుంది. ఓకే, బాయిల్ అయితే అయిపోయింది. ఇలా ఆకుల్లో బాయిల్ చేసింది మెల్లగా కిందకైతే దించుకోవాలి.
మిరపకాయ లేకున్నా దీనికి తేనె బాగుంటుంది మరి.
మిరపకాయలు వేస్తే మిరపకాయల కింద తేనెకి అదిరిద్ది.
బాగా ఉడికిది.
చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుందండి. చూస్తుంటే తినాలి అనిపించేస్తుంది వెంటనే.
బాగుంది.
బాగా ఉడికిదా? కోడిగుడ్డు తెల్లాను కదా.
ఇంకా లేత అయితే బగాంతిది. ఇప్పుడు వాడు చెప్తాడా ఇట్లా ఉన్నది తాడా బుర్ర తేనె ఇట్లా తాడపుంది అక్కడ అదంతే బగాంతిది మరి.
ఓకే అండి, ఇప్పుడైతే మన సమయం వచ్చేసింది. దీని టేస్ట్ చూసి మీకు ఎలా ఉందో చెప్తాను. బాయిల్ చేసిన తేనె పిల్లలు అనమాట. ఎలా ఉంటుందో చూద్దాం. తేనె హైలైట్ ఉంది అసలు, చాలా బాగుంది,
బాగున్నదా? మరి అలాగే మరి.
బాగుంది. మా agency ప్రాంతంలో తేనె అయితే ఎప్పటికప్పుడు అరుదుగా దొరుకుతూ ఉంటుంది కాబట్టి ఇలాంటివి చేస్తూ ఉంటాం. మా మన్య ప్రాంతంలో ఉండే ప్రజలకు తప్పించి వేరే వాళ్ళకైతే ఇలాంటి ప్రాసెస్ అయితే తెలీదు. చూసారు కదండి, మీరు కానీ ఇలాంటి ప్రాసెస్ ఫస్ట్ టైం కానీ చూసుంటే మీ అభిప్రాయాన్ని కామెంట్లో పెట్టండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసేయండి. ఈ agency abbai ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ముందు ముందు ఇంకా ఇంట్రెస్ట్ అయిన వీడియోస్ నా ఛానల్లో రాబోతున్నాయి. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, ఉంటా.